హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. కేవలం 17 లక్షల రూపాయలకి. టైల్స్ ఫ్లోరింగు, సీలింగు, వుడ్ కబోర్డ్స్ ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. ఎదరంతా కూడా గార్డెన్ లాగా ఉంది. ఎదర మనకి రేకుల షెడ్ కూడా లాగారండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడ అన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఎంట్రన్స్ మనకి మెష్ డోర్ కూడా ఇచ్చారు. లోపల డోర్ అనేది మనకి ఫ్లష్ డోర్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారండి. కలర్ఫుల్ లైటింగ్ కూడా వచ్చింది. మధ్యలో శాండ్లర్ కూడా వచ్చింది. సో నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ మనం చూసింది hall, next bedroom. Bedroom space కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ లైటింగ్ ఇచ్చారు. సో గోడంతా కూడా వాల్ కేర్ చేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అండి. చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. బట్టలు అవి పెట్టుకోవడానికి వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వంటగది వచ్చింది. ఈ హాల్లోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది, షోకేస్ కూడా వచ్చింది. ఇది వంటగది. ఇందులో మనకి చిమ్నీ పాయింట్ వచ్చింది. పైన అటక్ కూడా ఉంది. ఇందులో కూడా వుడ్ కబోర్డ్ చేస్తున్నాయి. గ్యాస్ కట్ గ్రానైట్ ఇచ్చారు. మనకి ఇక్కడ షింక్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా మోడర్న్ కిచెన్ అనమాట. సో కిచెను, హాలు, బెడ్రూమ్ మూడు గదులు అయితే వచ్చినాయండి. సో ఇది మనకి ఒక పెంట్ హౌస్ అండి. దీనికి బీపీఎస్ పర్మిషన్ కూడా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. దీనికి 15 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 400 SFT వస్తుంది దీనికి. సో ఇది డాక్యుమెంట్ పరంగా అంతా కూడా బీపీఎస్ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు. సుమారుగా ఈ బిల్డింగ్ కట్టి 4 years old building అండి. లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ కూడా వచ్చిందండి. ఇదంతా కూడా ఓపెన్ టెర్రస్. సో కేవలం 17 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే తాడిగడప డొంక రోడ్డు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, అంతా కూడా మీకు చేసే ఉంది ఫ్లాట్ అంతా కూడా. సో మీరు రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం.
సో ఇక్కడే మనకి 26 లక్షల రూపాయలకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఇంకొక డబుల్ బెడ్రూమ్ కూడా ఉందండి. అది బ్యాంక్ ఆక్షన్లో వచ్చింది. సో దాని కార్ పార్కింగ్ కూడా ఉంది. ఆ ఫ్లాట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ ఫ్లాట్ కూడా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, bank auction properties, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ సేల్ చేయాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, లేదా మీ ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, Raza Rajadhani real estate అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.